ఎంత ఇప్పించుకుంటారు? 10 రూపాయలు ఇప్పించుకుంటారా?
పిలిపిస్తారు.
పిలిపిస్తున్నారా? నారాయణ చెప్పినాడని చెప్పండి. బండ్లో మీరు ఎవరన్నా చిరుధాన్యాలు అమ్ముకున్న వాళ్ళు, ఇట్లా అమ్ముకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎవరు ఎవరికి వేద్దండి, నా మీద చెప్పండి, నారాయణ చెప్పినాడండి. సుంకం ఎవరు వచ్చినా వేద్దండి. చెప్తున్నా నీకనే.
ఏమిడే?
సుంకం అడుగుతున్నారా నిన్నే? ఎంత ఇస్తున్నావు? రిసిప్ట్ ఇస్తున్నారా? ఉన్నావు రిసిప్ట్? పొద్దు నుంచి ఎవరు అడిగినా వేయద్దు. బయట బండ్లు పెట్టేవాళ్ళు వేయద్దండి. ఎంత అవుతుంది వ్యాపారము?
300, 400.
300. నీకు కూలి ఎంత పడుతుంది?
200.
200 మిగులుతుంది. సుంకం ఇస్తున్నావా నువ్వు? ఎంత ఇస్తున్నావు? 10 రూపాయలు ఇస్తున్నావా? ఏమనిపిస్తుంది నీకు 10 రూపాయలు ఇచ్చేటప్పుడు? బాధ అనిపిస్తుందా?
బాధ కదా మళ్ళీ దినం
కదా? 10 రూపాయలు ఇవ్వాలంటే బాధ అనిపిస్తుంది.
రేపు నుంచి 20.
రేపు నుంచి వాళ్ళు 20 అడుగుతారు, ఇస్తావా? ఏం రేపు నుంచి, రేపు నుంచి ఎవరికి వేద్దాం తల్లి? ఆ? రేపు నుంచి ఎవరికి వేద్దాం? ఏం పెట్టట్లా? వ్యాపారం బాగుందా?
ఏమున్నాయిలేండి, వ్యాపారాలు లేవు కానీ.
కాదమ్మా, కాదమ్మా, బాగుండదంటే నేను అడిగితే. ఆయనకి ఏం బాధ తెలుస్తుంది? నువ్వు కూర్చున్నా నీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు వచ్చింటాడు కదా, మేము వస్తున్నావు నీటికి.
పద్ద నుండి ఈడే ఉన్నాను.
ఏమ్మా, సుంకం ఇస్తున్నావా? ఎంత ఇస్తున్నావు సుంకం? 10 రూపాయలు ఇస్తున్నావా? ఏం ఇబ్బంది లేదు కదా? 10 రూపాయలకి ఇబ్బంది ఉందా ఏమన్నా? మనస్ఫూర్తిగా చెప్పాలమ్మా తల్లి.
నాయకుడు మీ ఇంటికాడికి వచ్చినప్పుడు అడిగే నువ్వు చెప్పాలి.
వ్యాపారాలు ఉన్నప్పుడు ఇస్తాం, వ్యాపారాలు లేనప్పుడు లేవని చెప్తాం.
బండ్లోళ్ళంతా అమ్మ తల్లి, బండ్లోళ్ళందరికీ ఇవ్వాలంటే ఇబ్బంది కదా.
మరుసటి రోజు రెండు.
ఆ? ఈ రోజు నుండి బండ్లు పెట్టుకున్న వాళ్ళు, బజార్లో అమ్మే వాళ్ళు ఎవరు ఎవరికి సుంకం వేయద్దండి. ఇప్పుడు ఏమున్నా కానీ అంగుళ్ళు ఉన్నాయి, వాళ్ళతో వెళ్ళించుకుంటారు. మీరు ఏదో అంతో ఇంతో ఒక 50, 60 మిగిలించుకునే వాళ్ళు. ఇంకా 10 రూపాయలకి మీకు కష్టమే. ఎవరు అడిగినా ఏదైనా గుమ్మనూరు నారాయణ చెప్పానని చెప్పండి.
కట్టాల డైలీ 10 రూపాయలు.
కట్టాల్సిందే.
కట్టుకోకుంటే మళ్ళీ రేపు 20 అంటారా?
20 అంటారు కట్టుకోకుంటే. నీకు ఎట్లా అనిపిస్తుంది? నీ మనసుకి బాధ అనిపిస్తుంది కదా?
బాధే మళ్ళీ ఇంకా అయినా కానీ ఇవ్వాల్సిందే, వాళ్ళకి తప్పదు. కట్టాల్సిన లెక్క మేము ఓనర్ చెప్తామంట. ఇవ్వకుంటే.
ఈ రోజు నుంచి ఎవరు వచ్చి అడిగినా సుంకం వేయద్దు, నారాయణ చెప్పినాడు అని చెప్పండి.
సరే.
ఎమ్మెల్యే తమ్ముడు చెప్పినాడని చెప్పండి మా.
మీరు చెప్తే మళ్ళీ నోరు మూసుకొని పోవాల్సిందే.
అదేనమ్మా తల్లి.
చెప్తాము.
ఇప్పుడు మీరు ఏదో ఆ 10, 20 కోసం నిలబడుకుని ఉన్నావు ఎండకి. ఆ 10 లక్ష ఒకనాడు 10 కానీ అవుతుంది కదా, కదా? అవుతుంది కదా. ఒకనాడు ఏమవుతుంది అయితే?
ఏం చేస్తారు? జామ పండ్లు రావడం లేదా తక్కువ. ఇంకా వస్తే
వదులుకోలేక ఇంకా
ఇంట్లోనే బతికే వాళ్ళం ఆధారం ఇది.
ఎవరికి నా మీద చెప్పు ఇంకా.
సరే.
ఆ?
సుంకం ఎంత ఇస్తావు?
నేను ఇచ్చేదే లేదు, నేను ముసలిదాన్ని.
అట్లే ఉండాలా ఎప్పటికే?
ఎప్పటికీ లేదు, నేను ఇప్పుడే కాదు.
దానికి అందరూ చెప్పుకుంటూ వస్తున్నాను ఇప్పుడు, ఎవరు బండ్లోళ్ళు పెట్టిన వాళ్ళు మాత్రం సుంకం ఎవరు వేయద్దని చెప్తున్నా. ఆ? బాగుంటది కదా?
బాగుంటుందని మళ్ళీ చెప్తాను.
కింద పోసుకొని అమ్మేవాళ్ళు, బండ్లు దొబ్బుకొని ఉండేవాళ్ళు, ఎవరికి ఎవరు రూపాయి వేయద్దండి. ఆ? రేపు నుంచి. ఎంత అవుతుంది వ్యాపారము? వస్తుందా? సుంకం అడుగుతారా నిన్ను ఎవరన్నా? లేదు కదా? ఎవరు అడిగినా కానీ ఇవ్వద్దు. సుంకం గింకము. ఎవరు? కొండపాడా? ఏమ్మా, వ్యాపారం బాగా అవుతుందా? సుంకం అడుగుతున్నారా? సుంకము ఎంత కడుతున్నా? 10 రూపాయలా? రేపు నుంచి బండ్లోళ్ళంతా, పొద్దు నుంచి బండ్లోళ్ళంతా సుంకం ఎవరికి వేయద్దండి. సుంకం ఎవరికి కట్టకుండా నారాయణ నారాయణ చెప్పినానని చెప్పి.
ఎవరన్నా అడిగితే
సుంకం అడుగుతున్నారా?
సోలాపూర్ దానిమ్మ.
ఎంత కడుతున్నావు? ఆ?
ఎరుపు మెరుపు తీపు, ఎరుపు మెరుపు తీపు, కేజీ 80, కేజీ 80, కేజీన్నర 100.
3 రూపాయలా? ఇదే 100 ఉంది మీద. వేరే వాళ్ళకైతే ఆటో కదా, దానికే 100 రూపాయలు పెట్టింటాడు.
సోలాపూర్ దానిమ్మ, సోలాపూర్ దానిమ్మ.
ఇంకా ఏంది మాట్లాడే వరకు ఎవరు బండ్లోళ్ళు ఆటోలు కట్టద్దండి. బాగున్నారా?
వ్యాపారాలు చేస్తారు.
ఎవరైతే వ్యాపారం బాగా అవుతుందా
జనాలు లేవు ఇప్పుడు మాత్రం.
కదా? వ్యాపారం లేదు.
తక్కువ. చేన్లలో పోతున్నారు కాబట్టి జనాలు వెళ్ళడం లే.
కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చోలా.
చేతి ఆగుతుందా?
అది కట్టాలంటే బరువు అవుతుందా?
ఇప్పుడు అన్ సీజన్ కదా?
అయినా కట్టించు.
కట్టించుకుంటారు. ఎట్లా అనిపిస్తుంది కట్టేటప్పుడు? బాధే కదా?
అదే మళ్ళా.
ఆ?
కట్టకుంటే మమ్మల్ని ఉంది.
ఈ పొద్దు రేపటి నుంచి ఎవరు కట్టద్దు సుంకం.
ఎవరన్నా అడిగితే
గుమ్మనూరు నారాయణ అని చెప్తున్నాడని చెప్పు.
మీ చీటు రాసిచ్చిపోను.
ఆ మనిషిని అడగండి మీరు అని చెప్పు, లేకపోతే చెప్పారని చెప్పు అంతే.
ఆ. మళ్ళీ వస్తాను, కట్టించుకుంటారని తెలుసు. ప్లేస్కి మీకు ఏమన్నా సుంకం కడుతున్నారు కదా? ఆ? ఇప్పుడు కష్టంగా అన్ సీజన్ ఉంది. స్థలము 10 రూపాయలు కట్టాలన్నా బాధే. ఆ? ఏం లేదా? ఇంకో 10 పెంచాలా? ఎవరు కట్టద్దన్నా అన్ సీజన్ ఇప్పుడు. ఆ?
తమాషా దేనకమా?
అన్ సీజన్లో ఎవరు కట్టద్దండి. ఏమన్నా అడిగితే గుమ్మనూరు నారాయణ అని చెప్పండి. సుంకం కడుతున్నావా? అన్ సీజన్ ఉందా ఇప్పుడు? సీజన్ ఉందా? అన్ సీజన్ ఎవరు కట్టద్దు 10 రూపాయలు సుంకం. నారాయణ చెప్పాడు అన్న.
చెప్పు, ఊరికనే చాలా మంది తింటారు చెప్పు. కాదు, సీజన్ సీజన్ వ్యాపారం అన్నది.
నమస్తే నారాయణ. నమస్తే. కదా?
బాగా వ్యాపారము? సుంకం కట్టినావా? సుంకం కడుతున్నావా?
10 రూపాయలు.
వ్యాపారం అయినా కాకుండా కట్టాల్సిందే, లేకపోతే బండి పెట్టినారు. మరి ఇప్పుడు వ్యాపారం లేదు కదా, అన్ సీజన్ కదా, ఎట్లా చేస్తావు మరి?
వాళ్ళు ఇస్తలే, వాళ్ళు కట్టాల్సిందే మరి.
లేదా? ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఎవరు సుంకం కట్టొద్దండి. ఎవరైనా కట్టమంటే గుమ్మనూరు నారాయణ చెప్పినాడని చెప్పండి. కట్టొద్దని చెప్పినాడండి. Right, okay.